హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఒకసారి ఏంజల్స్ని ఎస్ are no cards అడుగుదాం, ఎస్ are no అడుగుదాము. షఫిల్ చేస్తున్నాను మీ ముందే. ఫుల్ రీడింగ్ చేద్దాం అనుకున్నాను, బోర్ వేశారు, కన్స్ట్రక్షన్ నడుస్తున్నది, దానివల్ల మార్నింగ్ వీడియోనే చాలా డిస్టర్బెన్స్ అయింది. ఒకసారి వీడియోని పాజ్ చేసేసి మీరు మనసులో ఏదైనా అనుకోండి, ఓకేనా? అవుతుందా అవ్వదా? Yes or no. ఇక్కడ ఫోర్ కార్డ్స్ తీసుకోండి, ఏదైనా అనుకోండి, ఓకేనా? బ్రీత్ తీసుకోండి త్రీ టైమ్స్. న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఏదైనా మీ మనసులో అనుకోండి, బట్ అడిగిన దాన్ని మాత్రం రిపీట్గా అడగకండి, okay? Pile number one, forgiveness. ఎవరైనా క్షమించాలనుకుంటే క్షమించండి, వాళ్ళని తిట్టకండి, ఓకే? శ్రీమాత్రే నమః. Pile number two, you are ready. మీరు ఏదో అనుకుంటున్నారు, దేనికోసమో సిద్ధంగా ఉండాలి ఉండాలి అనుకుంటున్నారా? దేనికోసమైనా ఆపర్చునిటీ కోసం ఎదురు చూస్తున్నారా? అది అవుతుందట, మీరు సిద్ధంగా ఉండండి. Yes. Pile number three, yes అండి, okay? Double double congratulation. Pile number four, there is something better. ఏదైనా మీరు సిచ్యువేషన్లో ఉన్నారా? ఆ సిచ్యువేషన్ కోసం ఎప్పుడు గ్రో అవుతామో, ఎప్పుడు బయటపడతామని ఆలోచిస్తున్నారా? Don't worry, మీరు బయటపడతారు తొందరలో, ఓకేనా? ఎస్ వచ్చేది ఇది మైబీ, ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you, bye.